Hello, welcome back to Ashwini's cute world. నేను మీ అశ్వినిని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి కామెంట్ చేసేయండి. ఈరోజు స్పెషల్ వచ్చేసేసి in my kitchen chicken gravy చూపించేస్తాను. వచ్చేసేయండి, స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనం ఈ చికెన్ అయితే తెచ్చినప్పుడే నేను కడిగేసానండి. మంచిగా క్లీన్గా చేసేసుకుని పెట్టేసుకోవాలి. చికెన్ క్లీన్ చేసేసుకున్న తర్వాత అందులో ముందుగా కొంచెం సాల్ట్, మీరు ఎంత తింటే అంత తగినంత సాల్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, ఒక బిర్యానీ ఆకు. మీరు ఎంత స్పైస్ తింటారో అంత స్పైస్ కారం వేసేసుకోండి. ఒక లవంగ మొగ్గ, ఓ 2 మిరియాలు, ఒకటి ఇలాచి అన్నమాట. ఇవేంటిదంటే కొంచెం ఇంకా స్పైస్ ఉండడానికి. మసాలా అయితే దీంట్లో వేయట్లేదు నేను ప్రజెంట్కి అయితే. ఇవన్నీ ఐటమ్స్ వేసేసేసి మనము కలిపేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేస్తే ఏంటిదంటే ముక్కలకి పసుపు, ఉప్పు, కారం మంచిగా పడుతుంది. మనమైతే ఇప్పుడు ఇలా కలిపేసుకుందాం. చాలా మంచిగా కలిపేసుకోవాలి ముక్కలకి. ఇట్లా కలిపేసుకున్నాం కదా, ముక్కలకి ఇట్లా కలిపేసుకుని ఇప్పుడైతే మనమైతే దీన్ని 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ ఏమైనా ఉంటే చేసేసుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుందాం. జీలకర్ర, దాల్చిన చెక్క. మనము చికెన్లో దాల్చిన చెక్క వేసుకోలేదు కాబట్టి కర్రీలోకి వేసేసుకుంటున్నాము, పీసెస్లో వేసుకోలేదు కదా. దాల్చిన చెక్క అండ్ చిన్న బిర్యానీ ఆకు, 4 పచ్చిమిర్చి చిలికలు, ఆనియన్ పేస్ట్. ఆనియన్ పేస్ట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకున్నాను. పీసెస్లో వేసేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం వేసేసుకోవాలి. వేసేసుకుని వేసేసుకున్నాం. ఇందులోనే కొంచెం పసుపు, టమాటో పేస్ట్ అన్నమాట. టమాటోలని నేను పేస్ట్ చేసుకున్నా. ఇందులో చికెన్లో అయితే పెరుగైతే వేయలేదండి. గ్రేవీ రావాలంటే టమాటో పేస్ట్ని చేసేసుకొని వేసుకుంటే చిక్కగా వస్తుంది. 4 టమాటోస్ అన్నమాట ఇవి. వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ మనము చికెన్ పీసెస్లో వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం, నేను ఆల్రెడీ పీసెస్ కూడా ఎక్కువ వేసుకున్నా, జస్ట్ కలర్ కోసం దీంట్లో వేస్తున్నాను. టమాటోలు అండ్ ఆనియన్స్ మొత్తం పచ్చివాసన పోవాలి కదా, అప్పటి వరకు అట్లా కింద మాడకుండా తిప్పుతూ ఉండాలి. కాసేపు ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేద్దాం. మ్యాగ్నేట్ చేసిన చికెన్ అయితే వేసేసుకుందాం. చికెన్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. చూసారా, ఇట్లా కలిపేసుకున్న తర్వాత దీనికైతే కాసేపు రెస్ట్ ఇద్దాము. 15 మినిట్స్ ఉంచుదాము. సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసేసి 15 నిమిషాలు ఉంచాలన్నమాట. 15 మినిట్స్ ఉంచిన తర్వాత మనము ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ ఇదన్నమాట. ఇందులో మనము వాటర్ పోసేసుకోవాలి. నేనైతే దీంట్లోనే చికెన్ కలిపాను. ఈ బౌల్లోనే చికెన్ కలిపేసేసి మళ్ళీ ఇందులోనే వాటర్ పోసేసుకున్నా. ఈ వాటరే నేను దీంట్లో వేసేస్తున్నాను. మనకు ఎంత గ్రేవీ కావాలి ఏంటిది అనేది దాన్ని బట్టి మనమైతే వాటర్ పోసేసుకోవాలి. నాకైతే కొంచెమే చాలు, గ్రేవీ అనేది నాకు ఎక్కువ అవసరం లేదు. ఒకవేళ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ పోసేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ పోసేసుకోండి. నాకైతే ఈ వాటర్ క్వాంటిటీ అయితే చాలు. ఇట్లా వాటర్ పోసేసిన తర్వాత మనము ఇట్లా కలిపేసుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేసి చికెన్ అనేది ఆ వాటర్లో మంచిగా బాయిల్ అయిపోతుంది. కూర అవుతుంది కదండి. ఇదైతే నేను రైతాకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చికెన్ అంటే పక్కన రైతా ఉండాల్సిందే కదా మనకి. రైతా లేనిదైతే ముద్ద అయితే దిగదు. పెరుగు కంపల్సరీ అన్నమాట మా ఇంట్లో. ఇక ఉట్టి పెరుగు ఏం తింటాంలే అని రైతా చేసేసుకుందామని ఇక ఆనియన్స్ అయితే ఇట్లా నిలువుగా కట్ చేస్తున్నాను. ఓకేనండి, కర్రీ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. ఆల్రెడీ వాటర్ పోసాము, పావు గంట అవుతుంది వాటర్ పోసేసి. చికెన్ ఏమవుతుందో ఏమో. వావ్, చికెన్ తినాలని ఎవరికి ఉండదండి, దాదాపు అందరికి ఇష్టమే చికెన్ అంటే.
వావ్, చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, గ్రేవ్ చాలా చిక్కగా ఉంది. మనమైతే ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అనేది చూసేసుకుందాం. కాలుతుందేమో, అయినా పర్లేదు. వావ్, మంచిగా ఉడికిందండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే దింపేసుకుందాం. ఇంకా కాస్త చల్లబడేసరికి అది గ్రేవ్ అనేది చాలా తగ్గిపోతుంది. కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా, నెక్స్ట్ ధనియాల పౌడర్. నేనైతే కొంచెం కొంచెమే వేస్తున్నాను చూడండి. ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా. గరం మసాలా కూడా కొంచెమే వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము దింపేసేయాలి. కలిపేసుకొని మనమైతే ఇప్పుడు దింపేసుకొని లాగిచ్చేసేద్దాం. చూసారా, లెగ్ పీస్ సూపర్, అసలు వాసన అయితే గుమాయించేస్తుందండి. ఇప్పుడు అన్నం, కూర, రైతా మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తినేసేయడమే. ఆల్రెడీ చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. బాగా ఆకలి అవుతుంది. రోజు ఒకటింటికే తినేస్తాను కదా షాప్లో ఉంటే. చూసారా, ఇక ఇంట్లో ఉంటే ఇట్లానే అవుతుంది, లేట్ అవుతా ఉంటుంది. ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని అవుతూనే ఉంటుంది. సండే కదండి, మరి మొత్తం ఇంట్లో పని చేసేసుకోవాలిగా. ఓకేలే, మీకు ఎంత చెప్పినా పని అయితే తప్పదు కదా. ఏదో చిన్న చిన్న విషయాలు మీతో పని చేసుకోవాలని నా బాధ. ఓకే, మనమైతే ఇప్పుడు అన్నం తినేసేద్దాం. మీరు ఆల్రెడీ తినేసే ఉంటారు, తినకపోతే తినేసేయండి. ఇప్పుడు మనం కర్రీ ఎట్లా ఉంది ఏంటిది అనేది టేస్ట్ అయితే చూసేసేద్దాం. చికెన్ గ్రేవీ చాలా అంటే చాలా మంచిగా అయితే కుదిరింది. వాసన అయితే ఆహా చెప్పక్కర్లేదన్నమాట. మరి ఎలా ఉందనేది చూసేసేద్దాం. నాకైతే నోరు ఊరుతుంది. నేనైతే బోన్సే తింటా. యాక్చువల్గా నాకు బోన్స్ అంటేనే ఇష్టం. పక్కన రైతా పెట్టేసుకుందాం. ఇలా వేడి వేడి పలావ్, కారుతున్న చెమటలు, వావ్ అమేజింగ్. కానీ సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచిగా కుదిరింది. ఈ గ్రేవీ, చికెన్ గ్రేవీ అనేది రోటీస్లోకి, పుల్కాల్లోకి, చపాతీల్లోకి, జొన్న రొట్టెలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేద్దాం. చెమటలు కారిపోతుంది, ఫ్యాన్ కూడా వేయలేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Bye.